ఓం నమో వెంకటేశాయ. Welcome to Bangaram logics YouTube channel. ఈరోజు నేను మీ ముందు సరికొత్త ఇంట్రెస్ట్ అప్డేట్తో వచ్చాను. అదేంటంటే ఈ నెల ఇరవై మూడో తేదీ నుంచి ప్రారంభం కానున్న వైకుంఠ ఏకాదశి టికెట్లు ఎక్కడెక్కడ ఇస్తారనేది నేను మీకు చెప్పబోతున్నానండి. ఈ నెల ఇరవై మూడో తేదీ నుంచి జనవరి ఒకటో తేదీ వరకు వైకుంఠ ఏకాదశి పది రోజులు ఉంటుందండి. దీనికి సంబంధించి దర్శన టికెట్లు అంటే ఆన్లైన్లో ఎవరు టికెట్లు తీసుకోలేదో వాళ్ళకి ఒకవేళ దర్శనం కావాలనుకుంటే ఎక్కడెక్కడ టికెట్స్ ఇస్తారో నేను చెప్పబోతున్నాను. తిరుపతిలోని ఇందిరా మైదానం, ఇంకొకటి రామచంద్ర పుష్కరిణి, శ్రీనివాసం కాంప్లెక్స్, విష్ణు నివాసం కాంప్లెక్స్, భూదేవి కాంప్లెక్స్, శ్రీ గోవిందరాజస్వామి రెండో సత్రం, బైరెడ్డిపల్లిలోని రామనాయుడు జిల్లా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, సెకండ్ ఎంఆర్పల్లిలోని జిల్లా పరిషత్ హై స్కూల్, జీవన కోనలోని జిల్లా పరిషత్ హై స్కూల్, తిరుమలలోని స్థానికుల కోసం కౌస్తుభం రెస్ట్ హౌస్ వద్ద సర్వదర్శనం టోకెన్లను ఏర్పాటు చేశారండి. మీకు దర్శన టోకెన్స్ కావాలంటే యాజ్ ఎర్లీగా వెళ్ళండి, మీకు టికెట్స్ అనేది దొరుకుతుంది. టికెట్లు కంటిన్యూగా ఇస్తూనే ఉన్నారండి. ట్వంటీ త్రీ నుంచి జనవరి ఫస్ట్ వరకు కంటిన్యూగా ఇస్తూనే ఉంటారు, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు. మీరు దర్శన టికెట్స్ కావాలంటే ఆధార్ అనేది మ్యాండేటరీ, ఆధార్ తీసుకొని వెళ్ళండి. ఎంతమందికైనా ఇస్తారు. Four lakhs twenty five thousand tokens అనేది ఇష్యూ చేస్తున్నారండి. మీకు దర్శనం కావాలంటే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ నేను చెప్పిన ప్లేసెస్కి వెళ్ళి తీసుకోండి. ఓం నమో వెంకటేశాయ. Thank you, thanks for watching.